బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
జనసేనకి 24 సీట్లు ఇస్తున్నామన్నా పవన్ కళ్యాణ్ మరో మాట మాట్లాడలేదు. దానికి కారణం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవాలి. ఇది త్యాగం కాదు, ఇదొక బాధ్యతగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భావించారని వెల్లడించారు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి మారిస్పేటలో పెండా వెంకట్రావు ఫంక్షన్ హాల్లో 21, 22, 23, 24, 25 వార్డుల క్లస్టర్ల బూత్ కన్వీనర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తొలుత నాదెండ్ల మనోహర్ను గజమాలలతో సత్కరించారు. శాలువాలతో, పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీకి చెందిన అనేక మంది యువకులు ఎన్నికల్లో మీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తామని మనోహర్కు హామీ ఇచ్చారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మనోహర్ మాట్లాడుతూ, ఎందుకు ఈ మార్పు, ఎందుకు ఈ పొత్తు? స్వలాభం కోసం కాదు, పదవుల కోసం కాదు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్న దానికోసం అసలే కాదు. అసలు సీట్ల విషయం గురించి మాట్లాడితే జనసేన పార్టీ 21 స్థానాలకే పరిమితం అవుతుందా అని ప్రశ్నించారు. మొదటి విడత చర్చల్లో 24 స్థానాలను ఇచ్చామన్నా పవన్ కళ్యాణ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ దరిద్రపు పాలన పోవాలనే లక్ష్యంతో అంగీకరించారని, అంతేకాదు బీజేపీ పొత్తు కుదిరిన తర్వాత కూడా మరో 3 సీట్లు ఇవ్వాల్సి వచ్చినా అంగీకరించారని చెప్పారు మనోహర్. ఎక్కడ ఇగోకు పోలేదు, నిజాయితీ కోసం నిలబడ్డారని ప్రశంసించారు మనోహర్. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు పాల్గొని వారి అభిప్రాయాలను నాదెండ్ల మనోహర్తో పంచుకున్నారు.
కొండంతా అండై వచ్చాడురా, గుండెల్లో ధైర్యం నింపాడురా, నాదెండ్ల వంశం పులిబిడ్డారా, జనసేన జెండను ఎత్తిండురా, భుజము భుజము కలిపిండురా, అదనపు శక్తిని ఇచ్చిండురా, భుజము భుజము కలిపిండురా, అదనపు శక్తిని ఇచ్చిండురా, నడిపించే నాయకుడు అలుపెరుగని సేవకుడు, గర్జించే గలమితడు, గురి తప్పని బాకితడు. జనసేన పెద్దన్నా నాదెండ్ల మనోహరన్నా, జేజేలు మీకన్నా జయ హో మనోహరన్నా, జనసేన పెద్దన్నా పవనన్న మాటిదన్నా, జేజేలు మీకన్నా జయ హో మనోహరన్నా. దేశం కోసం ఆటలాడిన వన్న, కాంస్యం తెచ్చిన దేశభక్తి మీదన్నా, పేదల కోసం రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్ర ప్యారిస్గా తెనాలిని తీర్చిదిద్ది, ఏ పార్టీ వాడైనా ఫలాని అంటాడు, క్రమశిక్షణకే నీవు మారు పేరువు, సభాపతి పీఠానికి అలంకారమైనావు, సమర్థంగా నడిపించే సారథి నీవు, రాష్ట్ర అభివృద్ధికై సేనతో దోస్తీ కట్టి జనసేనకు పెద్దన్నగా నిలబడినావు. జనసేన పెద్దన్నా నాదెండ్ల మనోహరన్నా, జేజేలు మీకన్నా జయ హో మనోహరన్నా, జనసేన పెద్దన్నా పవనన్న మాటిదన్నా, జేజేలు మీకన్నా జయ హో మనోహరన్నా.
కొంతమంది కౌన్సిలర్లు వెళ్ళి బెదిరిస్తున్నారని నేను మీకు మాటిస్తున్నాను. ఆ బెదిరింపుల వల్లనే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుని అధికార యంత్రాంగం ద్వారానే పంపిణీ జరగాలనే విషయం మీ అందరికీ తెలుసు. చాలా స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మీరు కేవలం పార్టీ కార్యకర్తలుగా మీరు పనిచేస్తూ ఉంటే మీకు దానికోసం కాదు మీకు ఉద్యోగం ఇచ్చింది. ఎంతో మంది డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఎంతో మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, ఇంజనీర్లు చేసిన వాళ్ళు, డాక్టర్లు చేసిన వాళ్ళు చివరికి వాలంటీర్లు ఎందుకు మారారు మీరు? ఉపాధి అవకాశాలు లేక.
ఉపాధి అవకాశాలు లేకపోగా మీకు కేవలం 5,000 రూపాయలు గౌరవంగా మీకు ఇస్తున్నాం అని చెప్పి మిమ్మల్ని ఇన్ని సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి వాడుకొని కాంట్రాక్ట్ ఉద్యోగాలుగానే మిమ్మల్ని మార్చారు. కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎక్కడైనా సరే మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్నికల్లో విధి నిర్వహణలో వారికి స్థానం లేదు. దాన్ని కూడా ఈరోజు రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాశారు కాబట్టి మీరు ఈరోజు పెన్షన్ పంచడం లేదని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి. పెన్షన్లు పంచాల్సింది ఎవరు? గతంలో ఎవరు చేసేవాళ్ళు పెన్షన్లు? మన అధికార యంత్రాంగం చేసేది. మనకి ఆఫీసర్లు ఉన్నారు, అన్ని ప్రాంతాల్లో మనకి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ద్వారా మనం పెన్షన్లు పంపిణీ చేస్తాం. అంతేగాని రాజకీయ పరంగా ఒక పార్టీకి తొత్తులుగా మారిన వ్యక్తులు వాళ్ళే మేము పెన్షన్లు పంచుతాం అంటే ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పండి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి వర్గానికి ఆయన దెబ్బ కొట్టాడు, ప్రతి ప్రాంతానికి అన్యాయం చేశాడు. 3 రాజధానులు అని చెప్పాడు. ఏమైపోయింది మన అమరావతి చెప్పండి? ఏమైపోయింది మన ప్రాంతంలో మన భూమి విలువలు చెప్పండి? బిడ్డల చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం ఒక ఎకరం భూమి అమ్మాలంటే ఈ రోజున అది సాధ్యం కాని పని. ఉద్యోగ అవకాశాలు వచ్చినాయంటే అది లేదు. ఎంతమంది మన పిల్లలు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకుని అక్కడే స్థిరపడిపోతున్నారు మీరు చూడండి. గ్రామాల్లో నిజంగా బాధ కలిగిస్తున్నారు ఒక్కో సందర్భంలో. మంచి మంచి గ్రామాల్లో ఎంతో ఎంతో కష్టపడి ఆదర్శంగా నిలబడిన రైతులు ఆ గ్రామాల్లో మనం ఈరోజు పర్యటిస్తుంటే ఎవరు లేరు. గ్రామాల్లో చీకటిగా ఉంటుంది. పెద్ద పెద్ద ఇల్లు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు, హైదరాబాద్కి వెళ్ళిపోయారు, బెంగళూరుకి వెళ్ళిపోయారు, చెన్నైకి వెళ్ళిపోయారు, చాలా మంది ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. మన దగ్గర మాత్రం అటువంటి అవకాశాలు కల్పించలేకపోతున్నాం కాబట్టి, పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నాం కాబట్టి ఆ సమస్యలు ఎక్కువైనాయి. నేను పెండ్యాల వెంకటరావు గారికి ఈ సందర్భంగా మాటిస్తున్నాను, ఎక్కడ కూడా దౌర్జన్యాలు ఎవరైనా చేస్తే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదు, ఎట్టి పరిస్థితుల ప్రసక్తి లేదు. ఎవరైతే కష్టపడి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఎవరైతే చిన్న చిన్న యాజమాన్యులు పాపం కొట్లు పెట్టుకుని వాళ్ళ తాతల దగ్గర నుంచి, తండ్రుల దగ్గర నుంచి వాళ్ళ బిడ్డల కోసం కష్టపడి చదివించుకుని, ఎస్పెషల్లీ పాపం మన వైశ్య కమ్యూనిటీ నుంచి ఎంతో మంది మన ప్రాంతంలో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బెదిరిస్తున్నారు వీళ్ళు, డబ్బులు వసూలు చేశారు. నా దృష్టి కూడా వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి పరిస్థితి ఇంకోసారి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. దానికి నేను కూడా మీతో పాటు నిలబడతానని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆలపాటి రాజా గారు నిజంగా ఒక పొత్తులో భాగంగా నాయకుడు అన్నాక సహజంగా ఆ ప్రాంతానికి అంకితమై పనిచేసినప్పుడు, పార్టీని నమ్ముకొని పనిచేసినప్పుడు ఫ్యూచర్ గురించి, కెరియర్ గురించి ఎవరైనా కూడా ఆలోచిస్తారు. ఆయన కూడా అదే విధంగా తెనాలి నియోజకవర్గం నుంచి మరొకసారి పోటీ చేయాలని అనుకున్నారు. కానీ పొత్తులో భాగంగా నేను జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ పొత్తు తరఫున ఒక అభ్యర్థిగా నిలబడినప్పుడు మనస్ఫూర్తిగా ఆయన కూడా కొంచెం ఇబ్బంది అయినా ఆయన కూడా ముందుకు వచ్చి స్వాగతించి మనల్ని బలపరిచే విధంగా మన విజయం కోసం అందరం కలిసికట్టుగా ఉంటేనే, ఈ ఐకమత్యం చూపిస్తేనే భవిష్యత్తులో మనకి మంచి రోజులు ఉంటాయి మన తెనాలికి అనే ఉద్దేశంతో ఆయన కూడా పెద్ద మనసు వచ్చి అంగీకరించి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మనందరినీ కూడా ఈ రోజున ముందుకు నెట్టుతా ఆయన కూడా పనిచేస్తా ఉన్నారు. నేను మీతో పాటు నిలబడతాను. చివరి అంశం, నేను ఖచ్చితంగా ఆలపాటి రాజా గారు ఏ విధంగా మీకు ధైర్యం ఇచ్చారో, ఆయన మీ సమస్యల పైన ఏ విధంగా మీకోసం నిలబడ్డారో, అదే విధంగా నేను రాజా గారు కలిసికట్టుగా మీకు అండగా నిలబడతాం, మీకు ఆ భరోసా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, భవిష్యత్తు మనదే, ప్రభుత్వం మనదే. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఎంతో మనకి అవసరం అని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నమ్మండి. దాన్ని మన ప్రజల్లో తీసుకెళ్లి అఖండ విజయం సాధిద్దామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, విజయం మనదే, అది వాస్తవం కూడా. అదే మనం కావాలని పబ్లిసిటీ చేయడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మనమే గెలుస్తున్నాం, ఆ విజయం కోసం మనందరం కృషి చేస్తున్నాం అనే సంకేతం కలిసిమెలిసి మనం ఇస్తే చాలా బాగా వెళ్తుందనేది ఒక ప్రగాఢ నమ్మకంతో మీ అందరూ కూడా తెలుపుకుంటాను. రాబోయే రోజుల్లో గ్లాస్ గుర్తు కూడా మనం తీసుకెళ్ళాలి ప్రజల్లోకి, ఎందుకంటే సైకిల్ గుర్తు ఆల్రెడీ ఉంది. మొట్టమొదటి ఓటు మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు, రెండో ఓటు మీ అభ్యర్థిగా నాకు గ్లాస్ గుర్తుకి ఓటు వేయమని మీరందరూ కూడా ప్రతి ప్రాంతంలో తీసుకెళ్ళాలి. 3వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు రాబోతున్న తెనాలికి ప్రచార సభ అద్భుతంగా మనం నిర్వహించుకుందాం. ఆయన చర్చిపేట మన మార్కెట్ యార్డ్ దగ్గర హెలికాప్టర్ ద్వారా అక్కడ దిగిన తర్వాత రోడ్ షో మార్గంలో మనం అక్కడి నుంచి మన పురవేదిక వరకు ఆయన్ని తీసుకెళ్లి పురవేదిక దగ్గర ఒక అద్భుతమైన సభ మనం నిర్వహించబోతున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున మీరు ఆహ్వానం పలికి ఆ సభని విజయవంతం చేసే విధంగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కృషి చేస్తారని, పవన్ కళ్యాణ్ గారి సభ అయినా వారం రోజుల లోపే చంద్రబాబు నాయుడు గారి సభ కూడా మనకి తెనాలిలో రాబోతుంది. 151 స్థానాలు వచ్చిన ఒక పార్టీకి ఇంత వ్యతిరేకత ఎందుకు ఉంటుంది ప్రజల్లో చెప్పండి? ఎందుకు ప్రజలు ఈ రోజు మార్పు కోరుకుంటున్నారు చెప్పండి? ఎందుకు ఈ రోజున సంక్షేమం సంక్షేమం అని చెప్పి 6 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి తీసుకొచ్చాం. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని విధంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పి ఈ ప్రభుత్వానికి ఎందుకు క్షేత్రస్థాయిలో ప్రజల్లో మాత్రం ఆ ఆవేదన ఉంది, ఆలోచన ఉందో మీరు ఒకసారి గుర్తించాలి. కనీసం గతంలో మనం నిర్మాణం చేసిన రోడ్లకి గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి. విగ్రహాలు మాత్రం కడుతున్నారు, స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు, కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని ఆలోచించే జ్ఞానం కూడా వీళ్ళు లేనప్పుడు, స్పందించే మనస్తత్వం లేనప్పుడు ప్రజలు ఇంకే విధంగా చూస్తారు చెప్పండి. ఈ రోజున తెనాలి నుంచి మనం విజయవాడకి వెళ్ళాలంటే 2 గంటలు పడుతుంది. వెళ్ళి కష్టపడి ఏమైనా కార్యక్రమాలు చేసుకుని తిరిగి వస్తున్నాం అంటే ఎంతో భయంతో ప్రతిరోజు కనీసం 3-4 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎంతో మంది మన కళ్ళ ముందు చనిపోతున్నారు. ప్రతి కుటుంబంలో విషాదం ఉంది. ఈ రోజున ఎవరైతే చిన్న చిన్న వర్తకులు కష్టపడి గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు పూర్తి చేసుకుని తిరిగి రావాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు చూస్తున్నారు. ఏ విధంగా మన సమాజానికి ఉపయోగపడ్డారు ఈ ప్రభుత్వం మీరు ఆలోచించండి. ఎందుకు ఈ మార్పు?
ఎందుకు ఈ పొత్తు? చాలా చక్కగా మీరు అందరూ కూడా ఇంతకుముందు వివరించారు. స్వలాభం కోసం కాదు, పదవుల కోసం కాదు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని కాదు. అసలు సీట్ల గురించి మాట్లాడితే జనసేన పార్టీ 21 స్థానాలకి పరిమితం అయ్యేదా చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకుని 24 స్థానాలు ఇచ్చినా కూడా మొట్టమొదటిసారి మా చర్చల్లో ముందు మనకి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం మాట్లాడుతున్నాం, సీట్ల గురించి కానే కాదు, ఇది త్యాగం కాదు, ఇది ఒక బాధ్యత అని ఆ రోజు నిర్ణయం తీసుకుని ఆయన 24 స్థానాలకి పరిమితమయ్యారు. 24 స్థానాల తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులతో సమావేశం అయినప్పుడు వాళ్ళు కూడా పొత్తులో చేస్తా అన్నప్పుడు ఇది చాలా అవసరం మన రాష్ట్రానికి, మన దేశానికి అని గమనించి అవసరమైతే నేను 3 సీట్లు వదులుకుంటాను కానీ పొత్తు మాత్రం అవసరం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ముందు నిలబడి ఆ రోజున భారతీయ జనతా పార్టీకి ఆయన కూడా 3 సీట్లు, మరొకసారి సీట్లు తగ్గినా కూడా ఎక్కడ కూడా ఒక ఈగో కోసం పోవడమో మన భవిష్యత్తు కోసం అని అనుకుని నిజాయితీగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా కష్టపడి ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తూ వస్తున్నారంటే ఆయన కూడా కోరేది ఒకటే, తెలుగు జాతి గర్వపడే విధంగా మనం పరిపాలించాలి. ప్రతి ఒక్కరూ తెలుగు జాతి ఎవరు ఏ దేశంలో ఉన్నా సరే ప్రతి కుటుంబం మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎదిగినప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ఆ ఖ్యాతిని పెంచే విధంగా వాళ్ళ ఆ విధంగా మనం స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని తపనతో పనిచేసిన వ్యక్తి. అసలు టెక్నాలజీ గురించి బహుశా ఏ రాజకీయ నాయకుడికి అనుభవం లేనప్పుడు, అవగాహన లేనప్పుడు అందరికన్నా ముందు నిలబడింది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున నుంచి ఈ రోజు వరకు ఇతర దేశాల్లో ఇంతమంది తెలుగు ప్రజలు కష్టపడి మన బిడ్డలందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే ఆ స్ఫూర్తి నిర్మాణం మొట్టమొదటిసారి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి మైక్రోసాఫ్ట్ ఆ రోజు హైదరాబాద్ లో తీసుకొచ్చి ఆ రోజు స్థాపించడం జరిగింది. పినపాడులో ఈ రైల్వే క్రాసింగ్ గురించి కేంద్ర ప్రభుత్వం నుంచి మనం సహాయం తెచ్చుకుని తప్పకుండా మనం ఆ సమస్య అధిగమించే విధంగా మనం రెండు గేట్ల మధ్యన అద్భుతంగా మనం రోడ్డు నిర్మాణం చేసుకుని దానికి అండర్ గ్రౌండ్ టనలా, ఫ్లైఓవరా ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారో అప్పుడున్న మన విధానాన్ని బట్టి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. తెనాలి నగరానికి ఎప్పుడో 1960లో వేసిన ఆ ఫ్లైఓవర్ ఈ రోజు వరకు కొనసాగుతా ఉంది. చాలా మందికి దాని గురించి అనుమానాలు, ఇంకెంత లోడ్ తీసుకోగలుగుతుందని. ఇప్పుడు ఇసుక లారీలు ప్రతిరోజు పోతుంటే 40-40 టన్నులు, రోజుకి 500 లారీలు ఆ లోడ్ తీసుకోగలుగుతుందో లేదో మనకే డౌట్లు వస్తున్నాయి. కాబట్టి మనకి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితోటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మన రాష్ట్రానికి అవసరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం కూడా ఆయన ఏమన్నారు, మన చిలకలూరిపేటకు వచ్చినప్పుడు భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందాలి.
వికసిత భారత్ అన్నప్పుడు ఖచ్చితంగా వికసిత ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలి అనే మాట ఆయన ప్రస్తావించినప్పుడు దానిలో ఎంత లోతుగా ఆయన అవగాహన చేసుకుని తెచ్చుకున్నారో మాట్లాడారో మీకు తెలియాలి. దయచేసి అనుమానాలు మాత్రం పెట్టుకోబాకండి. ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఇంతకుముందు నేను తేలప్రోలో మాట్లాడినప్పుడు ఇదే విషయం చెప్పాను. కావాలని మన పైన దుష్ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియాని విపరీతంగా వాడుతున్నారు, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఎవరైతే కష్టపడి పార్టీ కోసం నమ్ముకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళపైన ఊహించని విధంగా దాడులు చేస్తున్నారు. మహిళ అనే భావన కూడా లేకుండా వాళ్ళ కుటుంబంలో వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా వీళ్ళు కించపరిచే విధంగా, మహిళా మనులు కూడా కించపరిచే విధంగా వీళ్ళు పోస్టులు పెడుతున్నారు. దాన్ని మనం ఖండించాలి. ఖచ్చితంగా రేపటి రోజున మన ప్రభుత్వం రాబోతుంది. మనమే రేపటి రోజున స్థాపించబోతున్న ఒక అద్భుతమైన విలువలతో కూడిన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మనతో కలిసి వచ్చిన తర్వాత డెఫినెట్ గా ఆ బలం అనేది మనందరం కూడా క్షేత్రస్థాయిలో చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న వర్తమాన ఆలోచనలు మనం క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి అందరినీ కలుపుకొని పోయే విధంగా మనం ముందుకెళ్ళాలి. సమస్యల గురించి మనందరికీ అవగాహన ఉంది. 30-40 సంవత్సరాల నుంచి ఫీల్డ్ లో ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఎప్పుడు కూడా ఎవరైనా వచ్చి సాయం అడిగినప్పుడు వాళ్ళ కోసం నిలబడతారు. అటువంటి నాయకత్వం మన దగ్గర ఉంది, స్పందించే మనస్తత్వం ఉంది. ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలి, ఏ విధంగా మన కార్యక్రమాలు చేసుకోవాలి, ఎట్లా మన తెనాలి మనం అభివృద్ధి చేసుకోవాలి దానిపైన అవగాహన ఉన్న వ్యక్తులు మనం. దాన్ని మనం గర్వంగా చూడాలి. అంతేగాని ఎక్కడో రోడ్ వేసుకుంటే నాకు ఏదో బెనిఫిట్ వస్తుంది, లేదా కొంతమందికి సహాయం చేయగలుగుతాం, అందరికీ సహాయం చేయలేం, బటన్ నొక్కితే చాలా అందరికీ అద్భుతంగా డబ్బులు వాళ్ళ ఖాతాలో పడిపోయినాయి, ఎందుకు వాళ్ళు ఓటేరని వీళ్ళే ప్రశ్నిస్తున్నారు. సంక్షేమం గురించి మాట్లాడుతూ ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే 1500 కోట్ల రూపాయలు సంక్షేమం చేశామని తెనాలి నియోజకవర్గాల్లో, ఎందుకు మీరు ఓటేరు అంటున్నారు. 600 ఎకరాలు కొన్నాం అన్నారు. 600 ఎకరాలు కొని 24,000 మందికి పట్టాలు ఇచ్చామన్నారు. నిజంగానే 24,000 మందికి పట్టాలు ఇస్తే ఎందుకు ఈ రోజు కూడా పాపం రోడ్డు మీద వచ్చి మాకు అన్యాయం చేశారు, మాకు పట్టా ఇవ్వడం లేదు, వివక్ష చూపించారు, నేను తెలుగుదేశం పార్టీకి సపోర్టర్ అని చెప్పి నా పేరు తీసేశారు, 3 సార్లు 4 సార్లు పెట్టుకున్నా కూడా జనసేన పార్టీ నాకు ఎంతో మంది యువకులకి అన్యాయం చేశారనే విషయం ఎందుకు మన దగ్గర ప్రస్తావిస్తూ ఉంటారు? ఆలోచించండి. మనం నిలబడాల్సింది మనం ఉన్న నైతిక బలం, మనకున్న విలువలతో కూడిన రాజకీయం. మనం నిలబడాల్సింది మనం గతంలో చేసిన అభివృద్ధిని ప్రజలకి చూపించాం. కొత్తవి కాదు, ఉపన్యాసాలు ఇవ్వడం లేదు, మనం చేసి చూపించాం. ఇంకా చేయబోయేది చాలా ఉంది, తప్పకుండా చేస్తాం.
పోలింగ్ రోజున వేరే విహారం చేయాలి మీరు అందరూ కూడా. వాళ్ళు ఏ ఉద్దేశం మీద ఉన్నారో దానికి ప్రతిగా మనం ఉంటేనే మనం పోలింగ్ జరుపుకోగలం. వాళ్ళ ఉద్దేశం ఏమీ లేదు, డబ్బులు ఇచ్చాము, నీ ఖాతాలో 70,000 పడ్డాయమ్మా అంటారు. ఎవరు సొమ్మిచ్చావయ్యా నువ్వు? నీ సొమ్మిచ్చావా? ప్రభుత్వం సొమ్మిచ్చావు, నీ సొమ్ము ఏమి ఇవ్వలేదే. నువ్వు 70,000 ఇచ్చాను, 60,000 ఇచ్చాను, మేము ఇంతకంటే ఎక్కువ ఇచ్చి ఓట్లు పడక ఓడిపోయాం. ఆ సంగతి తెలియదా వీళ్ళకి? డబ్బులు తీసుకున్నవాడు ఓట్లేస్తాడు అనేది పొరపాటు.
డబ్బులు తీసుకొని ఓట్లు వేసి ఇవన్నీ అయ్యే పనులు కాదు. ఆ రోజు గారు జరిగిందే మనం పోలింగ్ చేయించుకుంటేనే మనం తప్పకుండా ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తెనాలిలో మరి నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గోండాలు, రౌడీలు రాజ్యం వెళ్తే మేధావులు ప్రశ్నించే వాళ్ళందరూ జైలు పాలు అవుతారంట. అదే ఈ 5 సంవత్సరాల్లో జరిగింది. మేధావులందరూ అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తప్పుడు విధానాలన్నింటినీ ప్రశ్నించిన వాళ్ళందరినీ కూడా అక్రమంగా జైల్లో తోసి అక్రమ కేసులు బనాయించి, ఎస్సీ యాక్ట్లు అక్రమంగా బనాయించి ఈ 5 సంవత్సరాల్లో జైల్లో పెట్టడం జరిగింది. ఎంతో హింస పెట్టారు తెలుగుదేశం కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కూడా. అంతేకాదు, ఇప్పుడు మన పెండేల వెంకట్రావు గారు చెప్పారు, వైశ్యుల మీద దాడి, పెండేల వెంకట్రావు గారి మిల్లు మీద దాడి చేశారు, ఆయన మీద దాడి చేశారు. అలాగే స్వయంగా మనం ఆలయంగా మనం పిలుచుకునే కౌన్సిల్ హాల్లో వైశ్యుడైనటువంటి యుగంధర్ని, కౌన్సిలర్ని ఆయన మీద దాడి చేశారు. అంతేకాదు, వైశ్యుల ఆస్తుల మీద దాడి, అక్రమంగా ఆక్యుపై చేసుకోవటం, ఆ విధంగా ఎంతో మంది మీద దాడి జరిగింది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి ముఖ్యంగా వైశ్యులు మాత్రం, అలాగే వ్యాపార వర్గాలు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకొని రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు చెబుతున్నారు, మేము అభివృద్ధి అంటే ఏదో 10 విగ్రహాలు పెట్టి, రోడ్లు వేయకుండా విగ్రహాలు పెట్టి, విగ్రహాలు ఒక్కొక్క విగ్రహానికి 20 లక్షల రూపాయలు తీసుకొని ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు విగ్రహం పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ గ్రహించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కళ్ళు కూడా. అంతేకాదు, నాదెండ్ల మనోహర్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు, ఈ రాష్ట్రానికి స్పీకర్గా, ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా ఉన్నప్పుడు ఎన్ని వంద కోట్లు పెట్టి మంచినీటి పథకం ఏర్పాటు చేశారు. అలాగే ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేశారు, కళాక్షేత్రం ఏర్పాటు చేశారు. అలాగే పెదరావూరు నుంచి కూడా తెనాలి వరకు కూడా సైడు రిటైనింగ్ వాల్స్ ఏర్పాటు చేశారు, మార్కెట్ బిల్డింగ్ ఏర్పాటు చేశారు. మీరు ఏమి ఏర్పాటు చేశారో మీ హయాంలో ఈ 5 సంవత్సరాల్లో ఏమి ఒక చెంచా మట్టేశారా అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అన్నీ కూడా ఆలోచించుకొని ఏం చేశారు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. అప్పుడు మనోహర్ గారి టైంలో ఏం జరిగింది, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి హయాంలో ఏం జరిగింది, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏమి అభివృద్ధి జరిగింది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. అంతే.
పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద డైరెక్ట్ గా 6,000 రూపాయలు అకౌంట్ లో పడతా ఉంది. అది ఎవరి ద్వారా కూడా జరగదు. ముందు నరేంద్ర మోడీ గారు బటన్ నొక్కిన తర్వాతనే 2 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతారు. ఈ డబ్బులు నరేంద్ర మోడీ గారు ఏదైతే వేశారో 2 రోజుల తర్వాత అతను నొక్కి నేనే వేసానని చెప్పుకోవటంలో చాలా హాస్యాస్పదం. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కి నరేంద్ర మోడీ గారు ఎన్నో హైవేస్ నిర్మించడం జరిగింది. విజయవాడ దుర్గ ఫ్లైఓవర్ కానీ, అదేవిధంగా కడప నుంచి కర్నూలు అనేక హైవేలు నిర్మించడం జరిగింది. దీనికి కూడా ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ నిధులు ఇచ్చి భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున తెనాలిలో చూసుకుంటే మనకి 2945 టిడ్కో హౌస్ శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా 4000 ఇల్లు మాత్రమే పూర్తి చేసి ఇంకా వాటిని కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రోజున ఈ వైసీపీ ప్రభుత్వం చూస్తా ఉంది. కాబట్టి ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు దారి తప్పుపట్టకుండా చేయాలనే ఉద్దేశంతో మన ఎన్డీఏ భాగంగా మన గవర్నమెంట్ మనం తెచ్చుకొని మన నిధులు మనం ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ఏర్పాటైంది. కాబట్టి మన తెనాలి రైల్వే స్టేషన్ కూడా 73 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఈ రోజున రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు ఎవరన్నారు అంటే నరేంద్ర మోడీ గారు.
శిక్షణ కలిగిన కార్యకర్తల్లాగా ఆయన విజయం కోసం ప్రతినిత్యం మేము కష్టపడతానే ఉన్నాం. మరి ఆయన 2004 నుంచి 9 కానివ్వండి, 9 నుంచి 14 నుంచి కానీ చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పాలంటే టైం కూడా సరిపోదు. నంది వెలుగు పెదరావు రోడ్డు, తల్లి పిల్లల హాస్పిటల్, 100 కోట్ల రూపాయలతో కృష్ణా జలాల్ని మన తెనాలి తీసుకురావటం, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు నా వరకు నేను చెప్పాలంటే ప్రతి సమావేశంలో కూడా నేను చెప్తానే ఉంటాను. 2004లో ఆయన ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత, అన్నయ్య మా వార్డులో పేదలు చాలా మంది ఉన్నారు, ప్రతిసారి వాళ్ళ చేత మేము ఓట్లు వేపిస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళకు మనం ఏదో ఒకటి చేయాలంటే నీకేం కావాలంటే రేషన్ కార్డులు లేవండి మా వార్డులో అని చెప్పాను. ఆ రోజు నీకు ఎన్ని కావాలో రాయించుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారి పిలిచోవటం, నేను అప్పటికి కౌన్సిలర్ కూడా అవ్వలేదు, డోర్ టు డోర్ తిరిగి ఆయన ఒక ఆధ్వర్యంలో 500 రేషన్ కార్డులు నేను ఇప్పించాను. అది నాకు ఈ రోజు వరకు కూడా గర్వకారణం. మరి అలాగే 2005లో నా యొక్క కష్టాన్ని ఆయన గుర్తించి నాకు 22వ వార్డు నుంచి కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇవ్వటం, ఆ ఎన్నికల్లో నేను విజయం సాధించడం, విజయం సాధించిన తర్వాత ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాల్లో రేషన్ కార్డులు కానివ్వండి, కుట్టు మిషన్లు కానివ్వండి, ఇంకా వేరే వేరే అన్నిట్లో కూడా ఎక్కువ శాతం ఆయన దగ్గర నాకు ఉన్నటువంటి చనువుతో నేను ఎక్కువ శాతం తీసుకొచ్చి నా వార్డులో ప్రజలకి నేను న్యాయం చేయడం జరిగింది.
గెలిస్తే రాష్ట్రం మంది, ఇక్కడ గెలిపే ఈ రాష్ట్రానికి మలుపు, ఇక్కడ గెలిపే ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాది. మనం ప్రతి క్షణం అంటే కనురెప్ప మూసి కనురెప్ప తెరిచే క్షణంలో కూడా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా మనకి అసెంబ్లీలో గ్లాసు గ్లాస్ కనపడాలా, పార్లమెంట్ లో సైకిల్ కనపడాలా, ఈ రెండు గుర్తులే కనపడాలా. మరొక గుర్తు ఇక్కడి నుంచి గుర్తు లేకుండా పోవాలంటే మనం అందరం కూడా తప్పనిసరిగా ప్రతి క్షణం కూడా మన యొక్క వ్యక్తుల యొక్క గెలుపు కాదు ఇది, ఇది రాష్ట్రం గెలుపు. ఇక్కడ గెలిచామంటే ప్రజలు గెలిచినట్లకే, రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ గెలిచినట్టుగా కాదు, తెలుగుదేశం పార్టీ గెలిచినట్టుగా కాదు, జనసేన గెలిచినట్టుగా కాదు, రాష్ట్ర ప్రజలు తన భవిష్యత్తు గెలుపుగా భావించాలి. ఎందుకంటే ఇంత అరాచకం నిన్న చూసా. ఒక చిన్న ఉదాహరణతో మేము నేను దూరం వెళ్తా, ఎందుకంటే టైం లేదు కాబట్టి. ప్రచారానికి ఎంత దారుణంగా డబ్బులు ఖర్చు పెట్టారంటే ఈ రోజున ఎన్నికల కమిషన్ ఆ రోడ్లకి పెయింట్ వేయడానికి కానీ, ఆ గోడలకి పెయింట్ వేయడానికి కానీ డబ్బు లేక ఎక్కడో పారేసిన ప్లాస్టర్లు తీసుకొచ్చి అంటించడం, ఫ్లెక్స్ తీసుకొచ్చి అంటించడం దౌర్భాగ్యపు ప్రచారం. యావగలిగిన ఈ ప్రభుత్వం 400 కోట్ల రూపాయల రంగులు ఖర్చు పెడితే మనం అంత సంక్షేమం సంక్షేమం ఎక్కడా లేదు సంక్షేమం. 1,50,000 రూపాయలు ఇంటికి ఇస్తే దాన్ని 30,000 కలిపి నేను ఇంటి ఇచ్చానని చెప్పుకునే దౌర్భాగ్యపు ప్రచారం చేసిన ఈ ప్రభుత్వాన్ని మనం పంపించకపోతే.